డియర్ ఫ్రెండ్స్, ఈరోజు క్రైస్తవ్యం ఎటు వెళ్తుందో కూడా అర్థం కాని స్థితిలో పరిస్థితులు ఉన్నాయి. భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అన్న ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో వివిధ రకాల మతాలు, వివిధ రకాల కులాలు, వివిధ రకాల ప్రాంతాల ప్రజలు, వివిధ రకాల భాషలు ఉన్నప్పటికీ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఇండియన్స్, మేము భారతీయులమని చెప్తూ ఉన్నారు. అయితే ఈరోజు నేను మీతో చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన సంగతి, విషయం ఏంటంటే, దయచేసి గమనించండి. బైబిల్ సెలవిస్తోంది, వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో సహోదరులు ఐకమత్యము కలిగి బ్రతకడం, జీవించడం, కలిసి అడుగులు వేయడం ఎంతో శ్రేష్టమైనదని, అది సువాసన భరితమైనదని దేవుని వాక్యం సెలవిస్తోంది. ప్రియమైన వాళ్ళారా, మంచిదే పాస్టర్ గారు, అంత బాగానే ఉంది, మరి సువాసన భరితంగా ఉన్నాం కదా అని అనుకుంటే చాలా పొరపాటు అండి. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఐకమత్యంతో అడుగులు వేయాలని చెప్పవలసినటువంటి మనము ఈరోజు క్రైస్తవ్యంలో జరుగుతున్న కొన్ని పరిస్థితులను మనం తరచి చూసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దైవజనులు అనేక మందికి సువాసన భరితంగా ఉండవలసిన వీరే ఒకరి మీద ఒకరు రకరకాల మాటలు, రకరకాల కామెంట్లు, రకరకాల చర్చా వేదికలను పెట్టి క్రైస్తవ్యానికి మాయని మచ్చగా మారుతూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, సహోదరులు ఐక్యత కలిగి క్రైస్తవులు ఉండి అన్య జనాంగమును ఇదిగో సజీవమైన మార్గం వైపు తిప్పవలసిన వీరే అనేక మంది ముందు క్రైస్తవ్యం నవ్వుల పాలయ్యేలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఒకసారి యూట్యూబ్ను ఓపెన్ చేస్తే ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ, ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ, ఒకరినొకరు దూషించుకుంటూ, ఒకరిని ఒకరు ఖండించుకుంటూ అన్య జనాంగం మధ్య క్రీస్తును అవహేళన చేస్తూ ఉన్నారు.